హలో అండి, welcome to my channel SREE'S World. ఈరోజు మనం మండుతున్న ఎండల్లో వేసవి తాపాన్ని తగ్గించి ఒక మంచి జ్యూస్ అయితే చేసుకుంటున్నాము. అదేంటో కాదు, తాటి ముంజల జ్యూస్. దీని టేస్ట్ అయితే మాత్రం పాయసానికి చాలా దగ్గరగా ఉంటుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఎండ నుంచి మనం రిలాక్స్ అవ్వడానికి ఇది ఒక మంచి జ్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం తాటి ముంజలు అయితే తీసుకోవాలి, నీట్గా ఒలిచిపెట్టుకోవాలి. అవి కొంచెం ముదురువైనా పర్లేదు, లేతవైనా పర్లేదు, అందులో ఉండే వాటర్తో సహా వేసుకోవాలి. నేను అందుకే ఇందులో ప్లేట్లోనే ఉంచుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. దీంతోపాటు ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ లేకపోతే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు త్రీ బై ఫోర్త్ గ్లాస్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకుందాము. ఇందులోనే మనం రెండు వలిచి పెట్టుకున్న వేలకులు వేసుకుందాము, అంటే వేలకు విత్తనాలు వేసుకుందాము. టూ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం గ్లాస్లోకి వేసుకుందాము. కొంచెం వెల్తిగా వేసుకోవాలండి ఫస్ట్. లాస్ట్లో ఇలా ముక్కలుగా ఉండేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పైన ఒక రెండు స్పూన్ల సబ్జా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత పైన సన్నగా కట్ చేసుకున్న తాటి ముంజలు ముక్కలు అయితే వేసుకుందాము. అంతేనండి, మనకి తాటి ముంజల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది, అలాగే మన బాడీని కూల్గా ఉంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.